అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రచారం నిర్వహిస్తూ పరిశ్రమిస్తున్నారు. అందులో భాగంగా కరీంనగర్ టవర్ సర్కిల్ గంజ్ ఏరియాలలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారి ఆధ్వర్యంలో city Congress minority cell chairman Ahmed Ali గారితో కలిసి షాప్ టు షాప్ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో వీరితో పాటుగా city Congress vice chairman Mohammed Asif, senior Congress party minority నాయకులు ఇమ్రాన్, డివిజన్ల వారి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు అజీజ్, కొలగాని అనిల్, హరీష్, వషీం, సతీష్, మనోజ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కంకణాల అనిల్ గుప్తా తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా city Congress minority cell chairman Ahmed Ali గారు మాట్లాడుతూ, సీనియర్ నాయకులు, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారితో కలిసి గంజ్ ఏరియా టవర్ సర్కిల్లో షాప్ టు షాప్ తిరుగుతూ పట్టభద్రులను గుర్తించి పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. తెలంగాణ విద్యార్థులు విద్యాభ్యాసం కోసం ఆంధ్రాకు వెళ్లాల్సిన పని లేకుండా తెలంగాణలోనే విద్యా సంస్థలను నెలకొల్పి నాణ్యమైన విద్యను అందించారని అన్నారు.
ఈరోజు MLC Congress candidate V Narender Reddy గారి ప్రచారం కోసము ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టవర్ సర్కిల్లో ఏవే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో అలాగే గుర్తింపు చేసి, ఐడెంటిఫై చేసి, అలా షాప్లో పోయి మేము ఓట్లు అభ్యర్థించినాము. వాళ్ళతోని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పినాము, ఏమంటే కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి మన నరేందర్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి. మన తెలంగాణలో నరేందర్ రెడ్డి గారు విద్యా సంస్థలు స్థాపించినారు. ఇది ఆంధ్ర
విద్యా సంస్థలను ఆశ్రయించి మన పిల్లలు ఆంధ్ర వరకు వెళ్లే అవసరం లేకుండా తెలంగాణలోనే ఆంధ్ర విద్యా సంస్థలకు ధీటుగా నరేందర్ రెడ్డి గారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను స్థాపించి తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించారని, లక్షల మందికి ఉన్నత విద్యను అందించి వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గురించి ఎవరికి తెలియదు లేదని, పట్టభద్రుల సమస్యలపై ఎంతో అవగాహన కలిగిన వీరిని పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న వీరిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరినట్లు అహ్మద్ అలీ గారు తెలిపారు.
నా పేరు మనోజ్ కుమార్, టవర్ సర్కిల్. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి ఎమ్మెల్సీ గురించి ఇలా క్యాన్వాసింగ్ చేస్తున్నాము. సార్ గారు గెలిపించాలని కోరుతున్నాము అందరూ.
షాప్ టు షాప్ ప్రచారాన్ని నిర్వహిస్తూ పట్టభద్రుల ఓటును అభ్యర్థిస్తున్న city Congress minority cell chairman Ahmed Ali గారు, వారితో పాటుగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ల వారి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మైనార్టీ నాయకులు.
అలాగే వీరందరితో పాటుగా కలిసి షాప్ టు షాప్ ప్రచారాన్ని నిర్వహిస్తూ పట్టభద్రుల ఓట్లను అభ్యర్థిస్తున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుతున్న దృశ్యాలను మీరు చూస్తున్నారు. వారితో పాటుగా city Congress minority cell chairman Ahmed Ali గారు తదితర నాయకులు పాల్గొన్న దృశ్యాలను మీరు చూస్తున్నారు.
अभी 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 बिल बना के डालता हूँ।
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.